హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే కర్డ్ రైస్ అండి. అందరికీ తెలిసిన రెసిపీయే, అందరికీ వచ్చిన రెసిపీయే. కానీ హెల్తీ వేలో మనం కర్డ్ రైస్ని హెల్తీ వేలో ఎలా చేసుకోవాలనే విధానాన్ని చూద్దాం. దీంట్లో మనం డయాబెటిక్ కోసం, డయాబెటిక్ పేషెంట్లు కర్డ్ రైస్ తినడానికి ఇష్టపడరు. తక్కువ మోతాదులో బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, బ్లాక్ రైస్ కానీ తింటారు. దాని బదులు ఈ రైస్ తిన్నారంటే మీకు చాలా హెల్తీ అండి. కినోవా కినోవా ఏంటంటే దీంట్లో కార్బ్స్ అనేవి చాలా తక్కువ, చాలా తక్కువగా ఉంటుంది దీనికి. దీనికి ఏంటంటే ఇదిగోండి కినోవా, ఓకేనా. దీన్ని మనం ఏం చేయాలంటే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నానబెట్టుకుని వన్ గ్లాస్కి టూ గ్లాసు వాటర్ వేసుకుంటే మనకి రైస్ ఎలా ఉంటుంది, కొంచెం రైస్ కొంచెం కినోవా కలిపి పెట్టుకుని కూడా మనం మీల్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇలా హెల్తీ వేలో మొన్న రైతా చూపించాను, కినోవాతో రైతా చూపించాను. ఈరోజు కినోవాతో కర్డ్ రైస్ చూపిస్తున్నాను అనమాట. ఇలాగా నేను చూసారా ఎంత క్వాంటిటీ వన్ పర్సన్కి సరిపోద్ది. ఇది మీల్ కింద మనకు ఉపయోగపడుతుందండి. మీల్ అండ్ డిన్నరు ఎలాగైనా కూడా ఎలాగైనా మనం తీసుకొచ్చండి. దీన్ని ఇప్పుడు నేను చేసే నేను ఎలా చేస్తున్నానంటే దీనికోసం పోపుకి ఆవాలు, జీలకర్ర, క్యారెట్ తీసుకున్నాను నేను. మీ దగ్గర మినపప్పు, శనగపప్పు అవి కూడా ఉంటే వేసుకోండి, నేను వేయకు వేయట్లేదు. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయ, ఇది మునగాకు. మునగాకుతో మనం ఇప్పుడు కర్డ్ రైస్ చేస్తున్నామండి, అందుకని హెల్దీ వే అని అన్నాను. దీనికి కావాల్సినంత కప్పు పెరుగు తీసుకున్నాను. కప్పు కప్పు కూడా ఉండదు, వన్ బై త్రీ కప్పు ఉంటుంది. కినోవా ఉడికించిన కినోవా తీసుకున్నాను. ఇప్పుడు ఈ కినోవాని ఇందులో కలిపేసుకోవాలి. ఇదిగోండి నేను కలిపేసుకున్నాను. దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. మనకి దీనికి పుల్ల పెరుగు అస్సలు బాగోదండి. పెరుగు చాలా అంటే ఎప్పటికప్పుడు స్వీట్గా ఉంటేనే బాగుంటుంది, పులిస్తే టేస్ట్ మారిపోద్దండి, ఓకేనా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కొద్దిగా గీ వేసుకున్నానండి, చాలా తక్కువ వేసుకున్నాను. దీంట్లో ఫస్ట్ వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, క్యారెట్. మనం ఇలా పెరుగు కలుపుకుని కూడా తినొచ్చండి. అయితే ఇలా హెల్తీగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇలా పెరుగు వల్ల సరిపోద్ది, కానీ మనకి మునగాకు, క్యారెట్ ఇటువంటివి యాడ్ చేసుకోవడం వల్ల మనకు కావాల్సిన పోషకాలు, మినరల్స్ కూడా అందుతాయండి. నెక్స్ట్ ఏంటంటే ఇందులోకి నేను డ్రై నట్స్, ఇదిగోండి డ్రై నట్స్, బాదం, పిస్తా, వాల్నట్, పంప్కిన్, సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్ ఇలా తీసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి నేను ఇలా టూ టేబుల్ స్పూన్లు మనం పైన, అంటే హెల్తీ వే అని చెప్పాను కదా, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇలాగ వేసుకుంటే మనకి చాలా మంచిది. నేను రెడీమేడ్గా చేసి పెట్టుకుంటాను. అంటే పాల్లో కానీ దేంట్లోకైనా మనం గబుక్కు వేసుకోవడానికి బాగుంటుందని రెడీమేడ్గా ఇలా చేసి పెట్టేసుకుంటానండి. ఇప్పుడు పోపు ఏగిపోతుంది, క్యారెట్ ఏగిపోతుంది. మనకి బాగా డ్రై అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ ములగా చేసేసాను ఇప్పుడు నేను. కానీ ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, చాలా మంచిది, చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. కొన్ని రెసిపీస్ టేస్ట్ ఉండవు, కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కినోవా అనేది కిన్వా అంటారు, కినోవా అంటారు, దీన్ని రకరకాల పేర్లతో పిలుస్తారు, కిన్వా, కినోవా. కానీ చాలా హెల్దీ అండి, షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. మనకి రైస్ బదులు దీన్ని తీసుకోవడం చాలా మంచిది. లేకపోతే ఒక గ్లాస్ రైస్ మనం ఎప్పుడైనా మనం వండుకునేటప్పుడు టీ గ్లాస్లో వండుకున్నప్పుడు ఒక హాఫ్ కినోవా హాఫ్ రైస్ వేసుకుని మన డైరెక్ట్ మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటాం అలా కుక్ చేసుకుని కూడా మనం తినొచ్చండి. ఓకేనా, మంది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తాం. స్టవ్ కట్టేసి ఇదిగోండి చూసారా పర్ఫెక్ట్గా. మీరు పొద్దున్న టిఫిన్ కింద తినచ్చు, మధ్యాహ్నం లంచ్ కింద తినచ్చు, నైట్కి డిన్నర్ కింద చేయొచ్చు, ఎలాగైనా తినచ్చండి. ఓకేనా. ఇప్పుడు దీని మీద మన డ్రై నట్స్ వేసుకుంటున్నాము. చాలా హెల్దీ అండి. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం ఆలోచన అంతే, మనం కొంచెం టైం స్పెండ్ చేయాలంతే. ఓకేనా. వన్ టేబుల్ స్పూనే పడింది, నేను వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఓకేనా. మన వేడి వేడి కినోవా ఫ్రైడ్ రైస్, సారీ క్షమించండి, వేడి వేడి కర్డ్ రైస్ అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మనం తినచ్చు. చాలా టేస్ట్గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.